నమస్తే మాస్టర్స్. ఈరోజు భగవద్గీత శ్రీకృష్ణ అమృతం మూడో అధ్యాయం చదువుతున్నాం, మూడో భాగం. ఆత్మ పుట్టేది కానీ చనిపోయేది కానీ కాదు. అలాగని ఒకప్పుడు ఉండేది మరొకప్పుడు ఉండంది కూడా కాదు. ఆత్మ అమితమైంది కాదు, ఎప్పుడూ ఒకలాగే ఉండేది, నాశనం లేనిది, సనాతనమైంది. అది చంపదు, చంపబడదు. దేహం నశించిన ఆత్మ నశించదు. అంటే ఆత్మ పుట్టేది కానీ చనిపోయేది కానీ లేదు. ఒకప్పుడు ఉండేది కానీ తర్వాత ఉండంది కూడా కాదు. ఎందుకంటే అది ఆత్మ అనితమైనది కాదు, ఎప్పుడూ ఒకలాగే ఉండేది, నాశనం లేనిది, సనాతనమైంది అని చంపదు, చంపబడదు. ఈ విషయాల్ని మనం అర్థం చేసుకోవాలి. భూతకాలంలో ఉంది, భవిష్యత్తులో ఉంది, అది ఎల్లప్పుడూ ఉంది. ఆత్మ అనేది నిత్యమైనది, శాశ్వతమైనది, సనాతనమైనది. ఎప్పుడైతే శాశ్వతమైన మన ఆత్మలం మనం అంటే సర్వత్రా ఉండేది, ఇప్పుడున్నది లేదు, తర్వాత లేదు, చనిపోయాక లేదు, తర్వాత ఉంది, అంటే పుట్టినప్పుడే ఉంది, చనిపోయాక లేదు అనే భావం లేదు. ఎప్పుడూ కూడా ఉండేదే, నిత్యమైంది, సనాతనమైంది. అలాగే ఆత్మ శాశ్వతమైన మనము, ఆత్మ స్వరూపులమైన మనం ఎప్పుడూ కూడా శాశ్వతమైన వాళ్ళమే. ఈ ముక్కు, నోరు, కళ్ళు, కాళ్ళు, చేతులు కాదు. ఈ శరీరం చంపబడితే ఆత్మ చంపబడదు. శరీరం మాత్రం చంపబడుతుంది కానీ ఆత్మ చంపబడదు అని చెప్తున్నారు. ఈ దేహం నశిస్తే దేహి నశించదు. ఇది మౌలికమైన జ్ఞానము, అదే ఆత్మజ్ఞానము. శ్రీకృష్ణ పరమాత్మల ద్వారా ప్రసారమవుతున్న భగవద్గీతా సారం అది మనం ఎప్పుడూ స్వానుభవం మీద తెలుసుకొని ఆత్మతత్వంలో ఉంటూ మన ప్రాపంచిక వ్యవహారాలు నిర్వర్తించుకోవాలి. సదా ఆత్మ యొక్క స్వరూపాన్ని గుర్తుంచుకోవాలి, మననం చేస్తూ ఉండాలి. అంటే మనం ఎప్పుడూ కూడా దేహం నశిస్తే దేహి నశించదు, అదే మౌలికమైన జ్ఞానం, అదే ఆత్మజ్ఞానం అని చెప్తున్నారు. శ్రీకృష్ణ వారు అందించిన భగవద్గీత సారం ద్వారా మనం ఆ అనుభవపూర్వకంగా ఈ ధ్యాన సాధన చేసి స్వానుభవంగా ఆత్మకి ఎప్పటికీ నాశనం లేదనే అనుభవపూర్వకమైన జ్ఞానంతో వ్యవహరిస్తూ ఇంటిని చక్కబెట్టుకుంటూ సంసారంలో ఉంటూ సన్యసించడమే. అదే శ్రీకృష్ణుల వారు చెప్పిన భగవద్గీత సారాంశము. ఆత్మ యొక్క స్వరూపాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, అది నాశనం లేనిది అనేది. అందువలన మరణించడం కోసం దుఃఖించరాదు అనేదే గీతా సారాంశం అంతా. మరణం కూడా ఒక ఒక ట్రాన్స్ఫర్ లాంటిది. అంటే ఈ ఊరి నుంచి ఆ ఊరికి ఎలా ట్రాన్స్ఫర్ అయ్యావో ఈ లోకం నుంచి వేరే లోకానికి వెళ్తున్నాం అంతే అన్న జ్ఞానంతో మనం ఉండాలి అనేది ఈ భగవద్గీత సారాంశం అంతా. అలాగే మనకి చిరిగిపోయిన బట్టను వదిలి మనం నూతన వస్త్రాలు ధరిస్తున్నట్టే నిరుపయోగమైన శరీరాన్ని వదిలి ఆత్మ కొత్త దేహంలో ప్రవేశిస్తుంది. అంటే మనం చిరిగిపోయిన వస్త్రాల్ని తీసి వేరే వస్త్రం ధరిస్తాం, అలానే ఇది కూడా అది మనకి నిరుపయోగమైంది. ఈ శరీరం నాశనం అయిపోతుంది, కానీ ఆత్మ ఎప్పటికీ ఉండేది. వస్త్రాన్ని విడిచిపెట్టి, చిరిగిపోయిన వస్త్రాన్ని ఎలా విడిచిపెట్టి కొత్త వస్త్రాలను ధరిస్తామో ఆ విధంగానే మనం శరీరాన్ని గుర్తించాలి అని చెప్పేసి తెలుస్తుందన్నమాట. శరీరం ఈ శరీరం పాత శరీరం వదిలి కొత్త శరీరంలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ భౌతిక శరీరాన్ని మనం వేసుకునే దుస్తులు పోల్చారు వేదవ్యాసుల వారు. బట్ట పాతదై చినిగిపోతూ ఉంటే వాటిని తీసి అవతల పారేసి వేరొక కొత్త కొత్త వాటిని తొడుక్కుంటాం కదా. ఈ శరీరాన్ని కూడా అలాగే వస్తుంది. వయసు అయిపోయి ముసలితనం వచ్చేసి శిథిలమైపోయి మరణం ద్వారా రాలిపోయినప్పుడు ఆత్మ వేరొక కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఈ దేహం ఒక వస్త్రము, మనం దేహదారులము. మరణం అంటే పాతబడిన ఈ భౌతిక శరీరాన్ని వదిలిపెట్టేయడమే, కొత్తదైన తేజోమయమైన ఆత్మతో విహరించడమే. అంటే వేదవ్యాసులు వారు ఏం చెప్పారంటే, భౌతిక శరీరం మనం వేసుకునే దుస్తులు లాంటివి, అది చినిగిపోతే వెంటనే అది పారేసి వేరొక కొత్త వస్త్రాలు ఎలాగైతే ధరిస్తామో అలాగే శరీరానికి వయసు అయిపోతూ ఉంటుంది, ముసలితనం వచ్చేసి శిథిలమైపోతూ ఉంటుంది. మరణం తర్వాత ఆ రాలిపోతుంది ఆ శరీరము. ఆత్మ వేరొక కొత్త శరీరాన్ని మళ్ళీ ధరిస్తుంది. ఆ దేహం ఒక వస్త్రము, మనం దేహదారులము. మరణం అంటే పాతపడిన ఈ భౌతిక శరీరాన్ని వదిలిపెట్టేసేయడం, మరొక కొత్త శరీరంలోని తేజోవంతమైన ఆత్మతో విరాజిల్లడమే. అదే ఆత్మ యొక్క ప్రణాళిక. ప్రతి ఒక్క జన్మలో ఒక్కొక్క శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మ విజ్ఞానాన్ని సంపాదించుకుంటూ, అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా వేరే జన్మ తీసుకుంటూ అందులో కూడా జ్ఞానాన్ని సంతరించుకుంటూ ఉండడమే మన పని. అదే ఆత్మ తాలూకా జ్ఞానము అని చెప్తున్నారు. ఆ పైన వేరొక అనువైన భౌతిక శరీరంతో సనాతన జన్మం తీసుకోవడమే. భౌతికమైన స్థూల శరీరం యొక్క తత్వం అందరికీ తెలిసిందే అని, కానీ సూక్ష్మ శరీరం యొక్క తత్వము, ఆత్మ పదార్థం యొక్క తత్వము కేవలం యోగులకే తెలుసు. దేహం ఉన్నప్పుడు ఆత్మ పదార్థం దేహి అంటారు. దేహం నుంచి బయటికి వచ్చేసాక విదేహి అంటారు. మనసుతో కూడుకున్నప్పుడు, సంకల్ప వికల్పాలతో కూడుకున్నప్పుడు, నేను నాది అనే తత్వంతో కూడుకున్నప్పుడు, మంచి చెడులతో కూడుకున్నప్పుడు అదే ఆత్మను జీవాత్మ అంటారు.
అంటే శరీరపరంగా మనం ఉన్నప్పుడు, అలాగే నేను నాది అనుకున్నప్పుడు, మంచి చెడులతో కూడుకున్నప్పుడు, అలాగే దేహం అదే ఆత్మను జీవాత్మ అంటారు. మంచి చెడులతో కూర్చొని ఇవన్నీ కూడా ఆ దేహం ఉన్నప్పుడు చేసేదాన్ని జీవాత్మ అంటారు. అదే ఆత్మను జీవాత్మ అంటారు. అంటే జీవుల్లో ఉన్నాడు కాబట్టి మంచి చెడులేటి ఎన్నో రకాల వ్యత్యాసాలు, నాది నే నీది నాది అన్న వ్యత్యాసాలతో ఉంటారు కాబట్టి దానిని ఏమంటారంటే జీవాత్మ అంటాడు. జీవుడిలో ఉన్న ఆత్మ అని అంటారు. జీవాత్మలో ఎప్పుడైతే మంచి చెడు అనే భావన నశిస్తుందో, ఎప్పుడైతే నువ్వు నేను అనే భావన పోతుందో, ఎప్పుడైతే అహంకారం నశిస్తుందో అలాంటి జీవాత్మను విముక్తాత్మ అంటారు. ఎప్పుడైతే ధ్యాన సాధనలు అవి చేస్తూ ఉన్నప్పుడు, అంటే ఈ శరీరం ఉన్నప్పుడే ధ్యాన సాధన చేస్తూ నీ ఆత్మతత్వాన్ని నువ్వు గుర్తించినట్లయితే, నీకు జ్ఞానం వచ్చినట్లయితే, అప్పుడు నేను నువ్వు అంతా ఒక్కటే అనే అనేది ఎప్పుడైతే ఆ భావన వస్తుందో, అక్కడ అహంకారం నశిస్తుందో, అప్పుడు అలాంటి జీవాత్మను విముక్తాత్మ అంటారు. అంటే అన్ని రకాల కోణాల నుంచి విముక్తుడయ్యాడని, నేను నాది నుంచి విముక్తులయ్యారని, అంతా ఒక్కటే అన్న భావన ఎప్పుడైతే నువ్వు సాధన చేసి ఆ జ్ఞానాన్ని సంపాదించుకుంటావో అప్పుడు మనం విముక్తులు అయిపోతాము. ఆ ఆత్మ నుంచి, అంటే మన దేహం అనేది విముక్తి అయిపోతుంది. మనం సర్వత్రా ఉండే ఆత్మ, అందరిలో ఉండే ఆత్మ నేనే అనేది మనకు అర్థమవుతుంది. ప్రతి జీవాత్మ కూడా జన్మ పరంపరలో జన్మ పరంపర క్రమంలో విముక్తాత్మ కావాల్సిందే. ఒకానొక విముక్తాత్మ ఆత్మ ఇక అందరినీ విముక్త స్థితికి తీసుకువెళ్ళడానికి కంకణం కట్టుకున్నప్పుడు ఆ విముక్తాత్మ ఆత్మలు ఇక పరమాత్మలుగా ఉదాహరింపబడతాయి. ప్రతి ఒక్క జీవాత్మ కూడా ఎప్పుడైతే ఆత్మ పరిణామ క్రమంలో విముక్తాత్మ అయ్యిందో అప్పుడు ఏం చేస్తుందంటే ఆ విముక్తాత్మ అందరికీ కూడా విముక్తులు చేయడానికి మనం ధ్యానం చేసి ఎలాగైతే ధ్యాన ప్రచారానికి మనమందరం కంకణం కట్టుకున్నామో, ధ్యాన ప్రచారానికి అందరికీ చెప్తూ నేను నాది అనేది వదలడం, అంతా ఒక్కటే అన్న భావనని మనం ఎప్పుడైతే అందరికీ తెలియచేస్తూ ఉంటామో అప్పుడు ఏమవుతుందంటే విముక్తాత్మలు కూడా పరమాత్మలుగా మారుతాము అనేది చెప్పబడుతుంది. అర్జునుడికి జీవాత్మని, శ్రీకృష్ణుడు వేదవ్యాసుల వారికి పరమాత్మలని అంటారు. పరమాత్మ అంటే అత్యున్న స్థాయిని పరిణితి చెందిన జీవాత్మ అన్నమాట. ఒకానొక జీవాత్మ మొదటి జన్మలో ఒకానొక అమాయకపు ఆత్మగా ఉంటుంది. దుష్ట సాంగత్యాలు, దుష్ట ప్రభావాలు దుష్ట దుష్టాత్మలుగా మారుతుంది. సజ్జన సాంగత్యం వల్ల, పరోపకార పర పరాయణత్వం నుంచి సేవాభావం వల్ల శుభాత్మగా మారుతుంది. అంటే శ్రీకృష్ణ వాళ్ళు జీవాత్మ అని చెప్పి అర్జునుడికి జీవాత్మ అని, శ్రీకృష్ణుడు వేదవ్యాసుల వారిని పరమాత్మ అని అంటారు. పరమాత్మ అంటే అత్యున్న స్థాయి పరిణితి చెందిన జీవాత్మ అని అర్థం. అంటే మనిషి జన్మలో ఉన్న పరమాత్ముల్లా ఉంటారు. ఇప్పుడు పత్రిజీ అని, వేదవ్యాసులని, శ్రీకృష్ణుడని మనిషి జన్మలోనే ఉన్న పరమాత్ములు. అలా మార్పు చెందడానికి మనం ఒక్కొక్క జన్మం తీసుకుంటూ అమాయకపు ఆత్మగా తయారవుతాము. తర్వాత దుష్టుల సాంగత్యంతో కొంతమంది అలా తయారవుతారు. దుష్ట పరమాత్మగా అంటే దుష్టులతో సావాసం చేయడం వల్ల దుష్టాత్మగా తయారవుతారు. సజ్జనులతో సాంగత్యం చేయడం వల్ల శుభాత్మగా మారుతారు. ఉత్త ఉత్తమ చింతన కలిగి ఉండడం వల్ల ధ్యాన సాధన ద్వారా ఆధ్యాత్మిక పురోగతి అభివృద్ధి పొందుతూ ఉంటుంది. చివరకు విముక్తాత్మగా విరాళు చెల్లుతుంది. అంటే ఇలాగా ఈ పరిణామ క్రమంలో శుభాత్మలుగా ఎవరైతే మంచి మంచి సజ్జన సాంగత్యాలు, పరోపకారం అది చేస్తూ ఉంటారో వాళ్ళు ఏంటంటే నెమ్మది నెమ్మదిగా ధ్యాన సాధన ద్వారా అభివృద్ధి చెందుతూ విముక్త ఆత్మలుగా మారుతారు. ఆ విముక్త ఆత్మ లోక కళ్యాణం కోసం ఇప్పుడు పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా లోక కళ్యాణం కోసం తనకు తెలిసిన విజ్ఞానాన్ని అందరికీ అందజేస్తున్నారు. వాళ్ళు పరమాత్మగా తయారవుతారు. పరమాత్మగా కాకపోతే ఆ యొక్క జీవాత్మ పూర్ణ వికాసం చెందదన్నట్టు కాదు. పూర్ణ వికాసం వరకు మనం మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటాము. పునరపి జననం పునరపి మరణం, ఈ విధంగా ఎంతవరకు అంటే పరమాత్మగా అయ్యేంతవరకు. అంటే ఇక్కడ పరమాత్మగా అవ్వాలి అంటే అది అందరికీ సాధ్యం కాదు. ఈ జన్మలో ఒకరు మారుతారు, నెక్స్ట్ జన్మలో ఒకరు మారుతారు. అంటే పరమాత్మ అవ్వకపోతే అది ఎదగలేనట్టు కాదు. ఈ జన్మలో కొంతమంది నేర్చుకుంటారు, నెక్స్ట్ జన్మలో కొంతమంది నేర్చుకుంటారు. కానీ ప్రతి ఒక్కరూ కూడా పరమాత్మగా మారాల్సిందే. ఎప్పటి వరకు అంటే వాళ్ళు మారినంత వరకు పునరపి మరణం పునరపి జననం చెందుతూనే ఉండాలి. అంటే మరణించడం పుట్టడం నేర్చుకోవడం, మరణించడం పుట్టడం నేర్చుకోవడం, ఇలా పరమాత్మ అయ్యేంత వరకు కూడా ఈ సాంగత్యం, ఈ ధ్యాన సాధన ఇవన్నీ చేస్తూ ఉండాల్సిందే అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం బ్రహ్మర్షి పత్రిజీ మనకి తెలియజేశారు. పిరమిడ్ సొసైటీ అందరం కూడా అద్భుతంగా దీన్ని అందరికీ ధ్యాన సాధన చేస్తూ అందిస్తున్నాము. కాబట్టి ఫ్రెండ్స్.